హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు యాట మాంసం అనమాట. అయితే గిన్నె పెట్టేశాను, ఆయిల్ పోసేసాను. అయితే ఈరోజు మటన్ స్పెషల్ కాబట్టి తాలింపు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా దాల్చిన చెక్కలు అయితే వేసేద్దాము. తర్వాతకి కొద్దిగా సాజీర అనమాట, చాలు. ఈ ఆలుకలు ఒక 4 వేస్తున్నాను, 4-5. తర్వాతకి లవంగాలు అనమాట, ఒక 4-5. ఓకే, ఇవి కొంచెం దోరగా వేగినాక అల్లం మీద సారీ ఉల్లిగడ్డలు ఒక 2 కట్ చేశాను, ఒక 4 పచ్చిమిర్చి అనమాట. ఇవి కూడా వేసేద్దాము. ఇవి కొంచెం అక్కర్లేదు, దోరగా వేయించుకుందాము.
ఏంటి ఇవాళ స్పెషల్?
ఈరోజు మటన్ స్పెషల్.
మటన్
తాలింపు పెట్టేసినాక వస్తారా?
పెడతాం, వస్తూనే ఉన్నాం. వావ్, సూపర్ సూపర్ సూపర్.
అప్పుడే
బాగా బాగా చేస్తారు వంటలు.
అవునవును
ఆ? వంటలు బాగా చేస్తారుగా శ్రీమతి గారు.
అవును, వంటలు స్పెషల్. నేను వంటలలో స్పెషల్. నేను ఇందాకనే రండి అని దాదాపు ఒక అరగంట బ్రతిలాడా మిమ్మల్ని. వీడియో పెడుతురండి, ఒక్కరు బెటరు. ఎంత బద్దకస్తులో మా ఇంట్లో అందరూ. నిజంగా వీడియో పెట్టచ్చు కదా, నాకు నేనే రీల్ పెట్టుకుంటూ ఉండాలి.
అదే పెడుతున్నాం కదా.
సరిపోయింది మరి, ఏం చేస్తాం. కట్ చేసి మళ్ళీ పెడదాలే తాలింపులోకి.
ఎంత తెప్పించారు mutton?
Mutton half kilo, half kilo తెప్పించా. KG తెప్పిద్దాను కానీ తినరు, వేస్ట్ అయిపోయింది. పసుపు వేసేసాను. అల్లం వెల్లిపాయ పేస్టు ఇంట్లోనే నేను ఉంచుతాను, అది వేసేద్దాం. మటను మీకు ఇష్టం లేదు కదా ఈరోజు,
మేము తినంగా.
అందుకనే నా కోసమే హాఫ్ కిలో. అల్లం వెల్లిపాయ, తర్వాత పుదీనా. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాలు అల్లం వెల్లిపాయ పచ్చిపోయేంత వరకు.
4 టైమ్స్ కడగాల
3 సార్లు 4 సార్లు కడుగుతారు.
మటనా?
ఏదైనా అలా కడిగితే శుభ్రంగా ఉంటుందని.
ఈలోపు అక్కడ అది మగ్గిద్దా తాలింపు?
మొత్తం ఫ్రెష్ చేశారు నీట్గా.
శుభ్రంగా కడిగితేనే మంచిగా ఉంటుంది, లేకుంటే ఏదైనా నీకు వాసన అనిపిస్తుంది.
నీసు వాసన రాకుండా ఏం చేస్తారు?
ఇందులోనా నిమ్మకాయ కూడా పిండుతారు కొంతమంది. నిమ్మకాయ ఉప్పు వేయర్లే కానీ నిమ్మకాయ పిండుతారు స్మెల్ రాకుండా.
ఓకే.
కానీ నేనేమో పిండాను.
స్పెషల్ ఈరోజు మటనా? ఓకే. పుదీనా వేసారా?
వేసాగా.
పుదీనా వేసారు. అంటే దీన్ని ఏమంటారు, తాలింపు అంటారా?
తాలింపు.
ఓకే
మాంసాన్ని కడిగాను కదా, మంచిగా తాలింపులు వేసేస్తే అయిపోయింది.
ఓకే ఓకే. మటన్ అయ్యాలా? ఇట్లా ఫ్రైనా చార్జ్ చేస్తారా? ఇట్లా టమాటా వేస్తారా?
టమాటా వేస్తా. ఫ్రై చేసుకోవాలని బాగా ఇష్టం, కానీ చిన్న తింటుందో తిందా మరి. అయినా నేనే కదా, మీరు తినరు కదా, మరి నేనే ఫ్రై చేసుకోవచ్చు.
తినం
అయినా టమాటా వేస్తేనే బాగుంటుంది.
మేము, ఆకుకూర తింటాం. పప్పు, ఆకుకూర, ఎగ్ కర్రీ.
అయితే ఇందులో ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు కొంచెం వేడి రావాలన్నమాట.
మొత్తం కలిపారా?
కలిపేసాను. వేడి వచ్చాక వాటర్ పోసుకుందాం. ఈ లోటర్ చాలు, ముంచి రెడీ ఉంచా. అయితే మీకోసం ఎగ్స్ ఉడకబెట్టి ఉంచాను, అయినాయి అనమాట. ఉడకబెట్టి ఉంచాను, మీకు చారు చేస్తా.
చారు.
మనకి మటన్ కూర అయితే ఉడుకుతుంది.
వా, గమ్మ గమ్మ వాసన వస్తుంది, కమ్మటి వాసన.
మరి అనుకుందాం
ఇంకా టమాటా వేస్తే, మసాలా వేస్తే బాగుంటుందా?
Ashanivas ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, ఒక లోట చాలు.
దీంట్లో చింతపులుసు పోయారా?
చిచి చింతపండు పోసి అది పోయరు, ఇది టమాటాలు వేయాల, చింతపండు అట్లాంటివి పోయరు దాంట్లో. ఇది ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకాలి మంచిగా.
కొయ్యి కొయ్యి టమాటా కొయ్యి.
కోడిని కోయద్దా?
ఏంటి
మూడైతే వేస్తా ఇందులో.
ఇది మటన్గా కోడి ఏంటమైంది? కొయ్యి
టమాటాలు ఒక మూడైతే కట్ చేసి ఉంచుదాం.
కొయ్యి కొయ్యి టమాటా కొయ్యి, మటన్లో వెయ్యి.
టమాటాలు
వా వా,
తర్వాత
కమ్మగా తిను.
ఓకే, 3 టమాటాలు చాలు. అసలు రెండే వేసుకున్నా ఏం కాదు.
రేలా రే రేలా రే రేలా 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 రే రేలా.
ఓ సింగర్ వాడు.
ఇప్పుడంతా ట్రెండ్ మారిందమ్మా, ట్రెండ్ మారింది.
ఓకే సరే.
టమాటా కోస్తుందా? మంచి గమ్మ గమ్మ వంటకాలు బాగా చేస్తుంది ఆశా గారు. సల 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 మరుగుతున్న మటన్ కూర చూడండి, టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు శ్రీమతి ఆశా గారు చేశారు. Wow, super super.
మరుగుతుంది మంచిగా. Okay మరగాలి, ఇప్పుడే కదా మరగటం స్టార్ట్ అయింది.
వెయ్యి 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 వెయిట్ టమాటా వెయ్యి.
టమాటా ఇంకా ఇంకొక 5-10 నిమిషాలు పట్టింది. 5 నిమిషాలలో వేద్దాం, ఉడకాలి. గట్టిగా ఆన్ చేసావా?
బాగా చేసాము.
అయితే టమాటాలు వేస్తున్నాను. టమాటాలు ఒక 3 కట్ చేసా కదా, వేసేసి ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు సరిపడా అంటే 3 చెంచాలు వేస్తా, మటన్ కాబట్టి. వేసి అంత కలిపేద్దాం. కారం కూడా వేసేద్దాం. కారం కూడా 3 చెంచాలు వేస్తా, అంటే 4 వేద్దాంలే, మటన్ కదా. ఓకే, మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అసలు దాన్ని మందలేయద్దు.
అయిందా మటన్?
అయిపోయింది మటన్ అయితే అయిపోయింది.
ఓకే,
మంచిగా నూనె తెప్ప కూడా వచ్చేసింది, చూసారు కదా. నేను ఆర్చి మసాలా ప్యాకెట్ మటన్ మసాలా వేస్తున్నాను ఈరోజు, కట్ చేసి.
మీరు తయారు చేసేది లేదా?
ఈరోజు నేను ఇదే వేయాలనుకున్నాను, అందుకే వేస్తున్నాను.
ఉప్పు టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది.
ఓకే.
వేసి అంతా కలపాలి. అప్పుడే వచ్చేసిందా?
నోరూరించే వంటకాలు.
అలాగే కొత్తిమీర అన్నమాట. మొత్తం కొత్తిమీర కొద్దిగా మరింత వేస్తున్నాను. వేసేసి కొంచెం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే అలా ఉంచేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజైతే మటన్ అనమాట, మటన్ స్పెషల్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా తయారు చేసుకోండి. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లేవండి.
కోయి కోయి
Okay, bye bye.
కోయి కోయి
కోయి కోయి మేకను కోయి.
కోతల కొయ్యి.
ఓకే.